ఏంది?
అన్నీ ఎక్కించి ఎక్కించి ఎందుకు చెప్తున్నావు?
అవు నువ్వు నన్ను కొడతలేవా?
ఏంది?
టార్చర్ పెడతలేవా? సుక్కలు చూపిస్తలేవా నాకు? ఇగో చూడు గాయస్, కాలర్ బట్టి ఇట్లా ఇట్లా గుంజుతుంది, ఇది టార్చర్ కాదా? అమ్మో నా వల్ల అయితలేదు మా మమ్మీ, బిడ్డను మీరు తీసుకొని ఊరు
సంసారమే వెస్టని, ఇక సన్యాసమే బెస్టని.
నన్ను చంపుతట్టుంది. కొట్టిన తాగొచ్చి మూడు కొడతాడు, ఇది రోజు నన్ను కొడుతుంది, చెప్పుకుంటూ తిరిగిపోతుంది.
అది కాదురా అది అనకొండ, ఆ కయ్యాడి యమగోల.
చెప్పుకుంటే ఇజ్జత్ పోతట్టుంది మామయ్య. గిన్నెలు నాతో పంపిస్తుంది, బట్టలు నాతో ఉతికిపిస్తుంది.
కొందరాడాళ్ళు మహా కఠినులు,
హలో ఉన్నామా? అవునా మామా, అమ్మో సుక్కలు చూపిస్తాను నాకు.
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
దబ్బున దబ్బున రారి.
Don't marry, hey, be happy, oh, don't marry.
Hello guys, నేను మీ సంపత్. Welcome to మన YouTube channel Kavya Smiley. Welcome back guys. రోజు కావ్య వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేసి కావ్యకి కావ్య వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, మామ నన్ను ఫుల్ కొడుతుంది మామ, అమ్మో సుక్కలు చూపిస్తుంది నాకు, గిన్నెలు నాతో చూపిస్తుంది, బట్టలు నాతో చూపిస్తుంది అని ఒక prank call చేసా. కావ్య రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. వాళ్ళ డాడీకి ఏం ఫోన్ చేయాలి కదా అట్లా పెట్టుకొని మాట్లాడతా. చాలా రాయ్ వీడియోకి వెళ్ళిపోదాం. ఇంట్లో ఏం వేస్తుంది మేడము.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
హలో ఆ మామ ఏం చేస్తారు? బాగున్నారు అందరూ? ఇది ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు మామ నీకు. కావ్య మస్తు టార్చర్ పెడుతుంది మామ నాకైతే.
అది కాదురా అది అనకొండ, ఆ కయ్యాడి యమగోల.
సుక్కలు చూపిస్తుంది, చెప్పుకుంటే ఇజ్జత్ పోతట్టుంది మామ. గిన్నెలు నాతో పంపిస్తుంది, బట్టలు నాతో ఉతికిపిస్తుంది, మళ్ళా వంట నాతోనే చేపిస్తుంది, అన్ని పనులు నేనే చేస్తున్నా మా ఇల్లు కాడి నుంచి నేనే చేస్తున్నా మా. ఏంటిది మీ డాడీ మాట్లాడతావా?
కాదు, నువ్వు నేను చెప్తున్నా, నువ్వు చెప్తున్నా.
ఆగు ఆగే
ఖచ్చితంగా.
వాస్తవాలు చెప్తున్నా మా. ఇగో వచ్చింది ఫోన్ కట్ చేయి, ఎందుకు చెప్తున్నా ఎందుకు చెప్తున్నావు అంటుంది మా. అయ్యో మా నా బాధ ఉంది చెప్పుకోవాలి.
బాధపడకు నేస్తమా, బాధ.
ఫోన్ కానీ ఫోన్ మాట్లాడుతున్నా.
ఏం బాధ నీకేం బాధ అవుతుంది?
అయ్యో మామ ఉన్నావు ఆన్లైన్లో? సరే లైన్లో.
ఆ, ఆ.
కాదబ్బా, నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు?
కాదు మామ, ఇగో మాట్లాడుతున్నా. ఆ, ఆ. అయ్యో నా బాధ
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
చెప్పుకోదగ్గట్లేదు మామ, నా బాధ చెప్పుకుంటే ఇజ్జత్ పోతట్టుంది. ఆ.
కాదబ్బా,
కొంచెం మాట్లాడుతున్నా కదా, అగో నా బాధ నేను చెప్పుకుంటున్నా. ఆ. మిమ్మల్ని కూడా అట్లనే చేసేదామా? అంతేనా? మరి ఎట్లా మా తీసుకోరాదు మా మీ బిడ్డ నాకు వద్దు మా, నేను బతకట్లేను మా. ఆ. అమ్మో నా వల్ల అయితలేదు మా, మీ బిడ్డను మీరు తీసుకొని ఊరి, నన్ను చంపుతట్టుంది.
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
ఎప్పుడైనా తాగొచ్చి మొగుడు కొడతాడు, ఇది రోజు నన్ను కొడుతుంది, చెప్పుకుంటూ చూడిపోతుంది.
ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
ఉండండి కెమెరా ఉంది.
ఆగు, నేను ఒకటి చెప్పుకుంటాను.
ఏం చెప్పుడు
ఫ్రెండ్స్, నేను నేను ఒక్కసారి అన్న సంపాదించడు నువ్వు.
మామ పొల్లు పొల్లు కొడుతుంది మామ, ఒళ్ళంతా నొప్పులు పెట్టి పాడైంది, ఏం చేయాలో అర్థమైతలేదు నాకు.
ఇల్లాలు అమ్మోరు పళ్ళేక ఇంటి పోరు చల్లారిపోయింది వాడి నెత్తురు.
ఆ. ఓ అన్నీ వా తలకాయ ఎంత నొస్తుంది మామ. ఇగో జుట్టు అంత ఊసిపోయింది, జుట్టు వీకి పీకి జుట్టే లేదు నాకు, జుట్టు అంత ఊసిపోయింది.
మన మగవాళ్ళు త్యాగమూర్తులు.
అమ్మో నా వల్ల అయితలేదు మా, ఎంత వీలైతే అంత డబ్బులు వచ్చి మీ బిడ్డను మీరు తీసుకొని పోరి, నాకు ఇది వద్దే వద్దు, ఈ తలకాయ నొప్పి వద్దు నాకు.
కాషాయమే కట్టాడురా, కట్టి కాశీకి పోయాడురా.
పెళ్ళి కాక ముందుకు నా బతుకు నేను ఎంత ఎంజాయ్ చేసినా.
కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు.
అమ్మో ఆ రోజులు గుర్తుకొస్తేనే భయం అవుతుంది బావా, నాకు ఫోన్ గుంజుకుంటుంది, మీ బిడ్డను జల్దీ తీసుకొని పోరి, నాకు వద్దు ఇది. ఆ, ఆ, చెప్పు మా. ఉన్నా ఉన్నా లైన్లోనే ఉన్నా. ఇగో గుంజుకుంటుంది మా ఫోన్ గుంజుకుంటుంది, మళ్ళీ కొడుతుంది నన్ను. నాకు ఇవాళ రాత్రి ఎంత సుక్కలు కూర్చోను ఏం చేస్తుందో అయ్యో.
ఎందుకు
ఇగో విన్నావా కట్ చేయి, ఎందుకు చెప్తాను అంటుంది మా. ప్లీజ్ జరా ఓ నలుగురు పెద్ద మనుషులను తీసుకొని వచ్చి మాట్లాడి మీ బిడ్డను మీరు తీసుకొని పోరి, నాకు వద్దే వద్దు ఇది, నాకు ఈ తలకాయ నొప్పి వద్దు, డబ్బులు తీసుకొని పోరి.
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
ఉమ్, ఏంది?
అన్నీ ఎక్కించి ఎక్కించి ఎందుకు చెప్తున్నావు?
ఆ, అవు నువ్వు నన్ను కొడతలేవా, టార్చర్ పెడతలేవా, సుక్కలు చూపిస్తలేవా నాకు?
ఏంది?
దరాడాళ్ళు తేనె కత్తులు.
ఇగో చూడు గాయస్, కాలర్ బట్టి ఇట్లా ఇట్లా గుంజుతుంది, ఇది టార్చర్ కాదా? ఆ?
ఎవరన్నా పెళ్ళాంని మొగుడు కొట్టి పంపిస్తాడు కానీ నేను నిన్ను కొడుతున్నా, నువ్వు ఫోన్ చేసి ఎప్పుడైనా బాగా గలీజ్గా.
ఉమ్. ఆగు ఆగు, లైన్లో ఉండు, లైన్లో ఉండు, ఒక్క నిమిషం ఆగు, ఆగు ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం లాస్ట్.
ఏ నువ్వు ఫోన్ కట్ చేయి, అన్నీ ఎక్కించి ఎక్కి చెప్పకు.
హలో ఉన్నావా? ఉన్నావా మామా?
అమ్మో సుక్కలు చూపిస్తాను నాకు. దబ్బున దబ్బున రారి,
అంత
దబ్బున వచ్చి తీసుకొని పోర్రి. చెప్పుకుంటే ఇచ్చేది పోతుంది మామ. ఇగో ఆఖరికి బాత్రూమ్ కూడా నాతోనే గడిపిస్తుంది. ఇక సరే మా జల్దీ రారు మా, ప్లీజ్ జల్దీ రారు జల్దీ రారి, వచ్చి దీన్ని తీసుకొని పోర్రి. అమ్మో నేను భరించలేను అయ్యా మీ బిడ్డని. రైట్. ఏంది బేబీ? గాయస్ ఇదైతే వాస్తవాలు గాయస్, రియల్గా చెప్తున్నా. ఏంది
అన్నీ ఎందుకు అట్లా అబద్ధాలు చెప్తున్నా?
ఈ వీడియోలు పెట్టడానికి, వీడియోలు పెట్టకపోవడానికి కారణంగా ఇదే గాయస్. ఒక రెండు మూడు రోజుల నుండి కావ్యత నన్ను తీస్తుంది, పుల్లు పుల్లు టార్చర్ పెడుతుంది నాకు, పుల్లు పుల్లు టార్చర్ పెడుతుంది, కొడుతుంది, గిన్నెలు నాతోనే, బట్టలు నాతోనే, అన్నీ నేనే చేస్తున్నాను గాయస్.
కాదు, ఎవరైనా ఎవరైనా
ఇంట్లో పనులు తీర్చలేవు, అందుకే వీడియోలు అయితే చేస్తలేము. చలో రైట్ గాయస్, ఈ వీడియోలు అనిపించేదో కామెంట్ చెప్పండి.
అల్లుని మీకు నేను చెప్పేటివన్నీ నిజం అనిపిస్తే కామెంట్ చేయండి, అబద్ధం అనిపిస్తే తిట్టండి.
చాలు కానీ గాయస్, ఈ వీడియోలు అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
ఎలా అనిపించదు? అన్న అబద్ధాలు ఫోన్ చేసి గట్లా చెప్తే ఎవరు నమ్మరు కదా.
మీ డాడీ నమ్మిండు, నువ్వు పెళ్ళి కాకముందు కూడా అట్లే చేసేది అటు ఇంట్లో. అయ్యో అల్లుడా నీకు అదే పరిస్థితి వచ్చిందా, పెళ్ళి కాకముందుకు మాకు అదే కథ.
ఏం చేసి మా డాడీ ఏమన్నాడు?
కావాల్సి కావాల్సిన ఐదు లక్షలు ఇచ్చి ఏమంటారు ఆ గయ్యాలి గంపని నీకు అంటగట్టినాము, మాకు పోయింది అనుకున్నాం బాధ, మళ్ళీ నీకు వచ్చింది ఆ బాధ అంటుంటే.
మా డా మా డాడీ ఏం అట్లా అన్నాడు.
గాయస్ ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్, బాయ్.